రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది seven H P petrole weeder. ఇది చిన్న సన్నకారు రైతులతో పాటుగా పత్తి సాగు చేసుకునే రైతులకి గొర్రు కొట్టుకోవడానికి, కూరగాయలు సాగు చేసుకునే రైతులకి బోదెలు చేసుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ పరికరానికి రబ్బర్తో పాటుగా ఐరన్ వీల్స్ ఐరన్ వీల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ఐరన్ వీల్స్తో పాటుగా మూడు అడుగుల వెడల్పు గల రోటోవేటర్, మూడు కొయ్యల గొర్రు, గుంటుక పలుగులు, బోదెలు చేసే పరికరాన్ని పరికరాన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది మిగతా వీడర్లలా కాకుండా దీనికి సీటింగ్ అమ సీటింగ్ పరికరం కూడా అమర్చుకోవడం వల్ల చాలా చక్కగా దీనిపైన కూర్చొని పనులు కూడా చేసుకోవచ్చు. ఇది చిన్న సన్నకారు రైతులకి చాలా చక్కగా ఉపయోగపడే పరికరం, తక్కువ ధరలో అందుబాటులో ఉంది. దీని ధరకు సంబంధించిన వివరాలు కావాలంటే డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి పరికరాలు వాడుకొని తక్కువ శ్రమతో ఎక్కువ పనులు చేసుకునే విధంగా రైతులు ముందుకు కదులుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, మా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మా మా వీడియోని షేర్ చేసి ఇతర రైతులకు చేరే విధంగా తోడ్పడతారని కోరుకుంటూ జై హింద్, జై కిసాన్.